చూశారు కదా, ఉదయం చెప్పింది నేను కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీకి సంబంధించి ఎంత పెద్ద రగడవుతుందో. దీని మీద మిస్టర్ డిప్యూటీ సీఎం నువ్వు స్పందించు. నీ జ్ఞాన గుళికలు మాకేం అవసరం లేదు. ఏ భాష ఎప్పుడు నేర్చుకోవాలి, బయటికి వెళ్తే పరాయి భాష, లోపల మాతృభాష, ఈ సుత్తి కొట్టుడు కబుర్లాపి నీ నియోజకవర్గానికి దగ్గరలో అయినా నువ్వు పెద్ద డిప్యూటీ సీఎం, నీకు పెద్ద హోదా అని ఫీల్ అవుతున్నావు కాబట్టి దీని మీద మాట్లాడాలిగా. మాట్లాడుకుంటే తప్పించుకుంటే కుదరదమ్మా. అందరు రావాలి క్యూలోకి. ఎవరెవరు రావాలో తెలుసా? చెప్పారు కదా అప్పుడు. ఏం చెప్పారు అప్పుడు? AP is in safe హ్యాండ్సా? ఏది సేఫ్ హ్యాండ్స్? కబద్ద హస్తాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నలిగిపోయి స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటుందా? కిరవాణి గారు రండి ఒకసారి. నేను ఇలా మాట్లాడితే ఆయన ఫ్యాన్స్కి, ఆ కూటమికి కాలొచ్చు. కానీ అప్పుడే 2024కు ముందే నేను ఒక మాట చెప్పా పాత వీడియోల్లో, ఈ దాడులు అత్యాచారాలు అనేది ఏ ప్రభుత్వం ఉన్నా జరుగుతాయి అని. అప్పుడు మా మీదకు విరుచుకుపడ్డారు, మీ ప్రభుత్వం ఉన్నది కాబట్టే అంటూ. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా ఈ మాటే మాట్లాడినా మరి మనుషుల మనస్తత్వాలు మారనంతకాలం ఇలాంటివి జరుగుతాయి. కానీ దానిని ప్రభుత్వాలకి అంటగట్టే ధోరణి ఉంది చూసారా, అది మానుకోవాలి. మరి ఈ రోజుకి కూడా ప్రతిరోజు ప్రతిరోజు ఏదో ఒక రూపంలో ఆడబిడ్డల జోలికొస్తే అదే చివరి రోజు అన్నారు కదా. మరి ఇప్పుడు ఏమైంది? మాట్లాడాలిగా, రావాలిగా అందరూ. డియర్ డిప్యూటీ సీఎం మాట్లాడండి. మీకే ఎందుకంటే మీరే ఆ రోజున జుట్టు పైకి ఎగేసుకుంటూ అంటూ నానా రకాలుగా నేను వస్తే చాలు మీ కష్టాలన్నీ తీరతాయి అన్నారు కదా. తీరాయా? చెప్పండి, సమాధానం చెప్పాలి కదా. అతనికంటే ఘనుడు కదా మీరు మరి. అందుకే మీకు ఈ ప్రశ్నలు. ఎవ్వడూ ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. మనం చెప్పింది వార్త అంటే ఏంటనేది మన దాంట్లో ఫాలో అయితే చాలు. ఇది స్వోత్కర్ష కావచ్చు కానీ వాస్తవం. బాయ్.